మీ భూమి మీ హక్కు ఈ కార్యక్రమంలో భాగంగా మన కలెక్టర్ గారు కృతికా శుక్లా గారు ఈ కార్యక్రమానికి రావటం, జిల్లాలో మొట్టమొదటి మన నియోజకవర్గానికి రావడం ఎంతో అభినందనీయం. ఒకసారి గట్టిగా చప్పట్లు. రాజముద్ర ఉంటుంది, ప్రభుత్వ ముద్ర ఉంటుంది. దీన్ని రెండు కోట్ల ఆరు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించాం. మరి ఎన్నో రోజులుగా ఆ రోడ్డు లేదు. ఐదేళ్ల ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలో అయ్యా గుంటలు పొడచండి, నాలుగు తట్టలు మట్టి లేయమంటే కూడా నాలుగు తట్టల్లో మట్టి అయినటువంటి చేతగాని అసమర్థ ప్రభుత్వం వైసీపీ పాలనలో చూశారు. ఈరోజు దెబ్బతిన్న రోడ్లకి చంద్రబాబు నాయుడు గారికి లెటర్ పెట్టి కలెక్టర్ గారి సహకారంతో రెండు కోట్ల ఆరు లక్షల రూపాయలు తీసుకొచ్చాము. తొందరలో ఆ రోడ్డు, తారు రోడ్డు కూడా కంప్లీట్ చేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నీలగంగవరంకి స్పెషల్ గా రండి అని చెప్పేసి ఆ ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఆదేశించడం జరిగింది. ఇంత చక్కటి ప్రోగ్రామ్ ని అరేంజ్ చేయడానికి కృషి చేసిన ఎమ్మెల్యే గారికి, మా తహసీల్దార్ గారికి, మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏడుకొండలు నాగులపాటి వీరమ్మ.
సార్ సార్
సార్ ఒకసారి చూడండి.
రైతు సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో పట్టాదారు పాస్ పుస్తకాలు రీసర్వే జరిపి పట్టాదారు పాస్ పుస్తకాలు పాస్ పుస్తకాలు రాష్ట్రంలో ఇరవై ఒక్క లక్ష ఎనభై ఆరు వేల మంది రైతులకి ఈరోజు పాస్ పుస్తకాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కలెక్టర్ గారు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతులకి మా అందరి చేతుల మీదుగా రైతులకి పాస్ పుస్తకాలు ఇవ్వడం మాకు గుండెల నిండా ఆనందంగా ఉంది. అనేక రోజులుగా ఎదురు చూస్తున్నారు పాస్ పుస్తకాల కోసం. మరి ఈరోజు ఆ పాస్ పుస్తకాలు, ప్రభుత్వ రాజముద్ర ఉన్నటువంటి పాస్ పుస్తకాలు ఈరోజు ప్రజలకు అందజేసినందుకు మాకెంతో ఆనందంగా ఉంది. గతంలో మాజీ ఆనాటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి బొమ్మలు వేసుకుంటే ప్రజలు తిట్టుకున్నారు, బ్యాంకులు అసహించుకున్నారు. ఏంటి పాస్ పుస్తకాల మీద ఫోటోలు, రాళ్ల మీద ఇది హద్దు హద్దు రాళ్ల మీద ఫోటోలు, ఏంటి ఫోటోలు పిచ్చి అని చెప్పేసి రైతులు తిట్టుకున్న సందర్భాలు గతం ఉంది. గతంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక దుర్మార్గ యాక్ట్ తీసుకొచ్చి ప్రజల ఆస్తులకి భద్రత లేకుండా, రక్షణ లేకుండా వైసీపీ పాలనలో చేయటం రైతులకి బాధ కలిగించిన అంశం. ఈరోజు ఎన్డీఏ పాలన రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి, ప్రజల్ని మోసం చేసే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొచ్చాం. ఎవరైనా సరే దుర్మార్గంగా హక్కు లేకుండా పక్కన వాళ్ళ భూమి ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా ఆధారాలు ఉంటే వాళ్ళని కఠినంగా చర్య తీసుకునే విధంగా ఒక చట్టం తీసుకొస్తుంది ఎన్డీఏ ప్రభుత్వం. మేము గర్వపడుతున్నాం. ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ద్వారా హక్కు భూమి హక్కుదారులకి రక్షణ కల్పించడమే ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ మూలలో కొనుక్కున్నా ఢోకా లేదు, భద్రత ఉంటుంది, పెట్టుబడులకు భద్రత ఉంటుంది. ల్యాండ్ కొనుక్కుంటే టైట్లీ మరి చక్కగా ఉంటుంది, ల్యాండ్ హక్కు ప్రభుత్వం కాపాడుతుందని ఈరోజు ప్రజలు విశ్వసిస్తున్నారు. ఆ విధంగా ఇరవై ఇరవై ఒక్క లక్ష ఎనభై ఆరు వేల మందికి ఈరోజు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగంలో ఒక ఆనందం చూస్తున్నాం. మన పల్నాడు జిల్లాలో తొంభై ఏడు వేల నూట ఎనభై ఐదు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తున్నాం. మన వినుకొండ నియోజకవర్గంలో ముప్పై తొమ్మిది వేల ఆరు వందల మూడు పాస్ పుస్తకాలు ఇస్తున్నాం రైతులకి. ఆ విధంగా రైతులకి ఈరోజు కొండంత అండగా ఉంటాం. నీలగంగారంలో ఏడు వందల ఒక్క మందికి ఈరోజు పట్టాదారు పాస్ పుస్తకాలు అందజేయడం జరిగింది. అంతేకాకుండా సాదా బైనామాల అగ్రిమెంట్ల పేరుతో అనేక మంది గతంలో రిజిస్ట్రేషన్లు అవ్వక ఇబ్బంది పడ్డారు. వైసీపీ పాలనలో రైతాంగం ఇబ్బంది పడ్డారు. అందుకే ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సాదా బైనామాలు అగ్రిమెంట్తో ఉన్న వాటిని ఈరోజు చట్టబద్ధంగా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకునే హక్కు కల్పించింది ప్రభుత్వం. అంతేకాదు, వారసత్వంగా వారసత్వంగా తండ్రి కొడుకులకు కానీ బిడ్డలకు కానీ ఇచ్చే దాంట్లో, అన్నదమ్ములకి రాసే దాంట్లో వారసత్వంగా ఇచ్చే ఆస్తిని పది లక్షల రూపాయలు విలువ ఉన్నదాన్ని కేవలం వంద రూపాయలకే, వారసత్వ హక్కు ఉన్నటువంటి భూముల్ని కేవలం వంద రూపాయలకే రిజిస్ట్రేషన్ చేసే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఒక చట్టం తీసుకొచ్చారు. ఇది చాలామంది లక్షలాది మంది రైతులకు ఎంతో మేలు చేస్తూ ఉంది ఈ ఈ ప్రభుత్వ నిర్ణయం. దానివలన కేవలం పార్టీషన్లతోటి అంతటితో ఆగిపోకుండా కేవలం వంద రూపాయలు చెల్లించి దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవటం వలన ఒక చట్టభద్రత చట్టబద్ధత వస్తుంది. దీనివలన వారసత్వ ఆస్తుల మీద కూడా ఒక క్లారిటీ ఉంటుంది. వివాద భవిష్యత్తులో వివాదాలు లేకుండా బ్రహ్మాండంగా ఒక ఒక సిస్టమ్ తీసుకొచ్చినటువంటి మరి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Twenty A twenty two A జాబితాలో ఉన్నటువంటి భూముల్ని ఆ జాబితా నుండి తొలగించి ఐదు రకాల సంబంధించినటువంటి వాటిని అవకాశం కల్పించింది. రిటైర్డ్ రిటైర్డ్ ఆర్మీ వాళ్ళకి, అలాగే ఇక ఈ జాబితాలో అనేక మందికి స్వతంత్ర పోరాట యోధులకి, రిటైర్డ్ ఆర్మీ వాళ్ళకి ఇచ్చినటువంటి భూముల్ని ట్వంటీ టూ ఏ జాబితాల నుండి తొలగించడం జరిగింది. అంతేకాకుండా పంతొమ్మిది వందల యాభై నాలుగు ముందు ఇచ్చినటువంటి ప్రభుత్వ భూమి పట్టాలను కూడా ఈ రోజు పూర్తిగా ట్వంటీ టూ ఏ నుండి తొలగించేసి రైతులకి పూర్తి హక్కు కల్పించడం జరుగుతూ ఉంది. ఆ విధంగా ఈ రోజు రైతాంగంకి పెద్ద ఎత్తున మేలు జరుగుతూ ఉంది. మనందరికి కూడా చాలా సంతోషమైనటువంటి విషయం. లక్షలాది మంది రైతులకి ప్రభుత్వ భూములన్నింటినీ కూడా లక్షలాది ఎకరాల్లో ఉన్నటువంటి ప్రైవేట్ ఆస్తుల్ని ట్వంటీ టూ ఏ నుండి నిషేధించడం జరిగింది. దీనివలన లక్షల మంది రైతులకి లబ్ధి చేకూరుతా ఉంది. ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం ఒక రైతుల హక్కు మీ భూమి మీ హక్కు పేరుతో చాలా చక్కగా ఈరోజు చట్టబద్ధత ఇవ్వటం చాలా సంతోషం. దేశంలో పెట్టుబడులకు గమ్యస్థానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఈ రోజు దేశంలో వచ్చినటువంటి పెట్టుబడులు ఇరవై ఆరు శాతం ఒక ఆంధ్రప్రదేశ్ ఒకే ఒక రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చినాయి. పదమూడు లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి. దీని ద్వారా పదహారు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యం ఎన్డీఏ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఈరోజు ముందుకెళ్తా ఉంది. చాలా సంతోషం. Is of doing business నుండి ఈరోజు నారా లోకేష్ గారు దాన్ని స్పీడ్ ఆఫ్ బిజినెస్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో is of doing business ని స్పీడ్ ఆఫ్ బిజినెస్ గా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ గా తీర్చిదిద్దిన నారా లోకేష్ గారికి ప్రజలు జేజేలు పలుకుతా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు పెద్ద ఎత్తున పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు ఒక ఆంధ్రప్రదేశ్ గా వచ్చినాయి అంటే, దేశంలో పెట్టుబడులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఆంధ్రప్రదేశ్ మారిందంటే దానికి కారణం చంద్రబాబు గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పనిచేసినటువంటి తీరు, ఒక నిబద్ధత, ఒక పట్టుదల, ఒక చట్టబద్ధత. వచ్చిన పరిశ్రమలు వచ్చే వాటికి చక్కగా వాళ్ళకి ఏం కావాలో అవి వాళ్ళకి అందజేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా చంద్రబాబు గారి నాయకత్వ పటిమకి ఇది నిదర్శనం. దేశంలో హైయెస్ట్ పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్కి రావడం అంటే ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ప్రభుత్వం యొక్క పనితీరుకి ఇది అద్దం పడతా ఉంది. అందుకోసం ఈరోజు ఆంధ్రప్రదేశ్ సాధిస్తున్నటువంటి ఈ అభివృద్ధి దేశంలో ఉన్న కీలక మలుపు. అన్ని రాష్ట్రాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి. పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు ఏ విధంగా వచ్చినాయని చెప్పేసి అన్ని రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి. దానికి కారణం ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వం. అంటే ఒక పాలసీలు వేరు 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 కంపెనీలకి, వేరు వేరు బిజినెస్లకి వాళ్ళకి కావాల్సినటువంటి పాలసీలు చాలా స్పష్టంగా ఉండి వాళ్ళకి ఏం కావాలో ప్రభుత్వం వాళ్ళకి వెంటనే చేసి పెడతా ఉంది. ఈరోజు కొత్త సంస్కరణలు తీసుకొచ్చింది ప్రభుత్వం. ఈ సంస్కరణలు పారిశ్రామిక విప్లవం, పెట్టుబడులు విప్లవం వచ్చింది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈరోజు ఒక తుఫాన్లో పెట్టుబడులు వస్తున్నాయంటే కారణం ఈరోజు మంచి సంస్కరణలు తీసుకురావటం. అట్లా చంద్రబాబు గారు ఎన్డీఏ ప్రభుత్వం యొక్క పనితీరుకు అద్దం పడతా ఉంది. ఈరోజు ఒక సమర్థవంతమైన పాలన ఈరోజు రాష్ట్రంలో ఇవ్వటమే దీనికి కారణం. ఇప్పుడు జాతీయ పెట్టుబడులు రాష్ట్ర వాటా పెరగటం ఈరోజు దేశంలోనే ఒక చర్చనీయాంశంగా మారింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హైయెస్ట్ పెట్టుబడులు వచ్చినాయి దేశంలో. ఇది మరి దీనికి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, గత ప్రభుత్వం ఉన్నప్పుడు పరిశ్రమలు పారిపోయినాయి, ఉన్న ఉద్యోగాలు కోల్పోయారు యువత. యువత గంజాయి గుట్కాలకి అలవాటు పడి తప్పుదారి పట్టినటువంటి పరిస్థితులు గత వైసీపీ పాలనలో యువత మూల్యం చెల్లించింది. యువత ఎంతో నష్టపోయింది. గత వైసీపీ పాలనలో యువత నష్టపోయింది. లక్షలాది ఉద్యోగాలు ఇస్తాము, జాబ్ క్యాలెండర్ అమలు చేస్తామని అమలు చేయకుండా వైఫల్యం చెందింది. జాబ్ క్యాలెండర్ పేరుతో ప్రజల్ని, యువతని మోసం చేసింది గత ప్రభుత్వం. అందుకే ఈ రోజు ప్రజలు ఘాటుగా బుద్ధి చెప్పారు. ఈ రోజు ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఖచ్చితంగా రానున్న కాలంలో ఈ ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం తథ్యం. దాని ద్వారా రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ రోజు పాస్ పుస్తకాలు ఇస్తూ లక్షలాది మంది రైతులకి కొండంత అండగా రీసర్వే ద్వారా పాస్ పుస్తకాలు అందజేస్తున్నటువంటి మరి ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఈ నిర్ణయం, ఈ ప్రక్రియ రాష్ట్ర రైతాంగానికి ఒక గొప్ప అండ అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు పాల్గొన్నటువంటి పాత్రికేయ మిత్రులు, జర్నలిస్ట్ సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన రైతాంగానికి ధన్యవాదాలు.